సాంప్రదాయ రుచుల చిరునామా Shri Manikanta sweets and bakery, Paidi Bhimavaram, Tagarapu Valasa, Visakhapatnam.
ఇంధనం పొదుపు చేద్దాం, భావితరాలకు వెలుగునిద్దాం అనే నినాదంతో విశాఖ జిల్లా పద్మనాభం సెక్షన్ ఆధ్వర్యంలో జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలు పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు విద్యుత్ వినియోగం, ఆదా చేయడం వంటి అంశాలపై వ్యాసరచన పోటీలు నిర్వహించారు. ఇందులో పాల్గొని ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాల్లో విజేతలుగా నిలిచిన విద్యార్థులకు బహుమతులు అందించి ప్రోత్సహించినట్లు అసిస్టెంట్ ఇంజనీర్ జగన్మోహన్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పలు పాఠశాలలకు చెందిన విద్యార్థులు, ఉపాధ్యాయులు, విద్యుత్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈ జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాల్లో భాగంగా మనకి ఈరోజు ఈ వ్యాసరచన పోటీలు విద్యార్థులకు నిర్వహించటం జరిగింది. ఈ వ్యాసరచన పోటీల ద్వారా విద్యార్థుల్లో దీని మీద అవగాహన పెంచడం కోసము, విద్యుత్ పొదుపు మీద అవగాహన పెంచడం కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. పిల్లలు కూడా వెంటనే చెప్పిన వెంటనే ఆ కంటెంట్ తెలియకపోయినా వెంటనే వచ్చి ఆ వ్యాసరచన పోటీల్లో పాల్గొనటం, అంతేకాకుండా సృజనాత్మకంగా రాయటం అనేది గమనించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా విద్యుత్ పొదుపులో భాగంగా ఇంట్లో జనరల్గా ఎల్ఈడి బల్బులు వాడుకోవటం, అంతేకాకుండా వాడుతున్న పరికరాలని అవసరం లేని చోట ఆపుకోవటం, స్విచ్ ఆఫ్ చేసుకోవటం, అటువంటి కొన్ని కొన్ని టిప్స్ పాటించడం ద్వారా విద్యుత్తును పొదుపు చేసుకోవడం జరుగుద్ది. ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చాలామంది ఏదో లోపల ఐటమ్స్ తీయటం కోసం కొంతసేపు వేస్ట్ చేయటం, లేదా వాషింగ్ మిషన్ ఆన్ చేసి వదిలేయటం, లేకపోతే రిమోట్ ఓన్లీ ఆఫ్ చేసుకొని టీవీ ఆపేశారని నిద్రపోవటం, ఆ రకంగా జరుగుతుంది సార్. అది ఏదన్నా కానీ అది విద్యుత్ పొదుపులో మనం భాగంగా మనం జాగ్రత్తగా స్విచ్ ఆఫ్ చేయటం, లేకపోతే వాడని ప్రాంతాలకి పూర్తిగా స్విచ్ ఆఫ్ చేసి వెళ్ళటం అన్నది చేయవలసిందిగా ఈ విద్యుత్ పొదుపు వారోత్సవాల ద్వారా సూచించడం జరుగుతుంది sir.
I'm Sri Shamantha from ninth class. We are from K G B V Padmanabham. First అయితే మాకేం తెలియకపోవడం వల్ల ఏం రాయలే రాయలేనేమో అనుకున్నాను. కాకపోతే ఎస్సే అనేసరికి నేను ప్రతి ఎస్సేలోని మ్యాక్సిమం రాయడానికి ట్రై చేస్తాను. అలానే సేవ్ ఎనర్జీలో కూడా పార్టిసిపేట్ చేశాను. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను సెకండ్ వస్తానని. సేవ్ ఎనర్జీ అంటే మనకి సస్టైనబుల్ ఉంటుంది, సస్టైనబుల్గా ఉండాలి ఎనర్జీ అనేది. నెక్స్ట్ జనరేషన్కి యూజ్ అవ్వాలి ఎనర్జీ. దానివల్ల ఇప్పుడు మనం అంత ఉన్న ఎనర్జీ అంతా యూజ్ చేసుకుంటే నెక్స్ట్ వచ్చే జనరేషన్కి ఎనర్జీ అనేది మిగలదు. So we have to save energy.
మీరు అందరూ సాక్ష్యం టెలివిజన్ చూస్తున్నారు కదా, ఎంతో పేరు ప్రతిష్టలు ఉన్నాయి, ఉన్నది ఉన్నది రాసే ఛానల్ అండి. దీన్ని ఎంకరేజ్ చేయండి, మీరు అందరూ సబ్స్క్రైబ్ అవ్వండి. ముందు ముందు ఈ ఛానల్ని పెద్ద ఛానల్తో సమానంగా చూద్దాం, ఎందుకంటే మంచి క్వాలిటీస్ ఉన్న ఛానల్, టెలివిజన్ ఛానల్.